హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఫామ్ హార్వెస్ట్ చేసేద్దాం. ఉన్నాయండి కొంచెం కొంచెం ఏవో కూరగాయలు కనపడుతున్నాయి, చూద్దాం ఇవాళ ఏమొస్తాయి. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఊరెళ్ళొచ్చినాక మధ్యలో పైన కూడా ఒక three days four days late అయిపోయింది కొయ్యటము. పైన కూడా ఇవాళ కోసి వచ్చాము, చాలా టయర్డ్ అయిపోయామన్నమాట. వర్షం పడింది, తర్వాత ఏమో కూరగాయలు పైన బాగా కాసినాయి. ఇవాళ టెర్రస్లో ఫుల్ టేబుల్ నిండుగా వచ్చింది, చాలా బాగా కాసినాయి. ఇక్కడ కూడా చూద్దాము. నాకు ఇవాళ హార్వెస్ట్ చూస్తే ఇక్కడ కన్నా అక్కడే మనకి ఫుల్గా అనిపించింది. అంటే ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు పెట్టుకున్నాము, అన్నీ బాగానే స్టార్ట్ అయినాయి. సో సాటిస్ఫైయింగ్గా అనిపించింది అన్నమాట. ఇక్కడ చూద్దాం, పెడుతున్నాం కానీ మొన్న వర్షాలకి చక్కగా బాగానే ఉన్నాయి, కానీ చీడ పట్టేసి పురుగులు అవి తినేసినాయి. చిన్న చిన్న పెట్టాం కదా మొక్కలు, పెరుగుతున్నాయి, చూద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. First మనం పొట్లకాయలతో మొదలెడదామండి. వాళ్ళ పొట్లకాయలు ఉంటాయి, చాలా పాదులు పెట్టాం కదా అప్పుడు, ఒకటో రెండో పాదులు ఉన్నాయి అంతే, రెండు పాదులు కనపడుతున్నాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. మిగిలినవి పోయినాయి వర్షాలకో ఏమో. ఈ పిచ్చుక పొట్లకాయలండి, పొట్లకాయలకి పొడగెట్టేది అంటారు, అది నిజమే. మనం ఇవి వీటి ఒక్కటినే వేసామనుకోండి చక్కగా పాకుతాయి. పొరపాటున ఇంకా వేరేది ఏదైనా పాదు కూడా ఉందనుకోండి ఆ పందిరి మీద, ఇవి డల్ అయిపోతాయి అన్నమాట. ఓన్లీ దీనికోసం డెడికేటెడ్ పందిరి కానీ స్పేస్ కానీ మనం వదిలేయాలి. అంతకుముందు ఇక్కడ మనకి వింగ్డ్ బీన్స్ ఉంటాయి కదా, విత్తనాలు అయితే పెట్టలేదు, బట్ చాలా వరకు రాలిపోయినవి ఉంటాయి కదా. సో సీజన్ అవ్వంగానే అంటే టైం రాగానే అవి వాలంటరీగా స్ప్రౌట్ అవుతాయి ఉన్నవి. సో అక్కడొకటి అక్కడొకటి నాకు కనపడుతుంది. అవి స్టార్ట్ అయినాయి అంటే ఇవి కాసే కాసేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. చూద్దాం ఏమవుతుందో. ఓకే, పొట్లకాయ, ఫస్ట్ పొట్లకాయ ఆఫ్ the season. బుడ్డ బుడ్డ కాయలు ఉన్నాయండి, మళ్ళీ వారానికి ముదిరిపోద్దో ఏంటో. ఈ బెండ చెట్టుకి బెండకాయలు ఉన్నాయి. ఈ ఒకే ఒక్క మొక్క ఉంది కదా, సో చిలకలు చూడలేదేమో, లేకపోతే రావు మన వరకు. దూరాలు టాస్క్.
ఇదిగోండి, కనపడుతుందా? ఇదిగోండి పిచ్చి పొట్లకాయలు. టెర్రస్ మీద కూడా ఒక రెండు కాయలు కాసినాయి. ఇక్కడ ఇంకోటి ఉంది. ఎలా వెళ్ళాలి? ఇది కొంచెం చిన్నగా ఉంది కానీ కోసేస్తున్నాను, కూర అవ్వాలి కదా. పసరకంపు డ్రాగన్ ఫ్రూట్స్ గుచ్చిపోతున్నాయి. ఓకే, పొట్లకాయలు, బీరకాయ, ఇది పెద్దది అవుతుంది. ఈ గుత్తి బీరకాయలు ఇవి తొక్కతో పాటు వండుకునే స్టేజ్లో ఉన్నాయి. లక్ష్మి, మీకు పుట్టకొక్కలు ఎక్కడా కనపడట్లేదా? పుట్టలు లేవా? పుట్టలు ఉన్నాయిగా, రావట్లేదా?
ఎక్కడికక్కడ జేసీబీలు తవ్వి పెట్టారు.
తవ్వేసరే, పుట్టలు ఉండేయండి. జేసీబీలు వేసి మొత్తం తవ్వేస్తున్నారు. గుత్తి బీరకాయలు, బూడిద గుమ్మడికాయ అండి, ఇది చిక్కుపోయింది, కోసేస్తున్నాను. మొన్న కోసిన కాయ అయిపోయింది. జ్యూసులు చేసుకుంటున్నా అన్నాను కదా. ఓకే, పసుపు పూలు ఉన్నాయి బోళ్ళు, నాకు ఫ్లవర్ వైజుల్లోకి పనికొస్తాయి. ఇది అసలు పసుపు మా ఇది తొక్కకూడదు, చెప్పులు వేసుకుని తిరిగేస్తున్నాం.
పసుపు పువ్వులు అండి, చాలా పూలు ఉన్నాయి. ఇది పాతవి. ఓకే, రెండు పెద్ద ఉన్నాయి, ఫ్రెష్ది కోస్తున్నాను. అదైతే అసలు పది రోజులైనా వడలేదండి, చక్కగా నీళ్ళల్లో పెడితే. ఇంకా ఆ చెట్ల దగ్గర కూడా ఉన్నాయి. ఆగస్ట్ నెలలో పువ్వులు పోస్తాయి పసుపు పాత దుంపలు అయితే మంచి వాసన. ఇక్కడ ఇంకా ఉన్నాయండి పువ్వులు, చిన్న పువ్వులు ఉన్నాయి. ఇది నాకు ఎంత సంతోషం వస్తుందో, ఎందుకంటే ఇవి రేర్ కదా, బయట దొరకవు. తర్వాత ఇది ఎప్పుడు పడితే అప్పుడు పుయ్యి ఇంట్లో, అదే గార్డెన్లో కూడా సంవత్సరానికి ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా మిస్ అవ్వబుద్ధి అవ్వదు. లాస్ట్ వీక్ వినాయక చవితి అప్పుడు అవి చూసాను, మర్చిపోయాను కోసుకుందాం అనుకుని. ఇంకా అక్కడ ఒకటి ఉంది కదా, బాగుంది. దొండకాయలండి. దేవుడు దీనికి కూడా వెయ్యి, దొండపాదుకి ఇక్కడ.
గగ్గుతుంది.
నాకు కనపడేదే, నీకు కనపడిందా?
కరివేపాకు, దొండకాయలు, కరివేపాకు. పదా.
చేసాకుండా.
Thank you. శంకు పుష్పాలండి, కలర్ శంకు పుష్పాలండి. ఈ కలర్ చాలా బాగుంటుంది. గులాబీ పూలు ఈ బాగా పూసినాయి. అవి ఫుల్ మొగ్గలు ఉన్నాయి.
వేజ్లోకి అండి, ఫ్లవర్ వేజ్లోకి. ఇవి ఇవి ఎంత బాగున్నాయో చూడండి, ఒంటి రెక్క. అవి పీకేయాలి, ఎండిపోయినాయి దేవుడు, నీడ వచ్చేసింది కదా. ఎండ వస్తే పెరుగుతాయి అవి, నీడలో పెరగవు. ఇవన్నీ లాగేయాలి, ఆ పాదులు డ్యామేజ్ అవుతాయి. బురద చేసింది, మట్టితో ఆడింది ఎవరిక్కడ?
శాస్త్ర.
సహస్రానా? దెబ్బలు దెబ్బ,
అన్ని ప్లాంక్ ఇరిగిపోతుంది.
అందరూ పనులు చేసేవాళ్ళే. పాలకూర చాలా లేతగా ఉందండి, మధ్యలో కొంచెం గడ్డి పెరిగిపోవటం వల్ల ఎదగట్లేదు. తీసింది లక్ష్మి కొంచెం, చాలా లేతగా ఉంది ఆకుకూర.
ఇది ఎత్తున్నాను.
లక్ష్మి బాగా కోస్తుంది నాకన్నా. మీరు ఆకలికి వస్తారు లక్ష్మి?
మామూలు పీకేసి,
పీకేయటం పీకేయటమేనా?
మామూలు పీకేసి కట్ట కట్టేసి
ఆకలి అయితే వడిలిపోతాయి కూడా, మీకు అమ్మే వరకు ఫ్రెష్గా ఉండవు.
కట్ట కట్టేసి కుర్చీలాగా కడిగి పెట్టేస్తున్నాను.
కడుగుతారు కదా. మేము వెళ్ళే టైం మొత్తం ఆ రోడ్డు రోడ్డు అంతా ఆ ఊర్లు ఉన్నాయి కదా, ఏం ఏం ఊర్లు అవి, ఆ ఊర్లన్నీ కూడా ఆకుకూరలు కట్టలు కట్టి రోడ్ల మీద పెడతారు.
కడిగి
ఆనందపురం అమ్ముతారండి చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు ఆకుకూరలు పెంచి. సో ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా పొలాల నుంచి కట్టలు వచ్చేసి వాష్ చేసేసి వేర్లు అవి మట్టి ఉంటాయి కదా, ఆ మట్టి అంతా క్లీన్ చేసి ఏదైనా క్లాత్ కానీ లేకపోతే గోను సంచుల్లో ఇలా మూట కట్టి ఇంటి ముందో లేకపోతే పొలాలు బయట పెడతారు. ఎన్నింటికి ఆటోలు వస్తాయి లక్ష్మి?
నైట్ అయ్యి పన్నెండు గంటలకి
నైట్ పన్నెండు ఒంటి గంటకి అలాగా అవి తీసుకుని వెళ్ళిపోయి అక్కడ అమ్ముతారంట.
ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా వస్తాయన్నమాట. ఒక్కోసారి మేము అవి మందులు వేసే పెంచుతారులేండి, మనలాగా ఆర్గానిక్ కాదు. అదేంటి మందులు వేస్తున్నారా అంటే మీరు వేయరు కదా ఎలా పెరుగుతున్నాయి అని అడుగుతారు. మందులు వేయకపోతే ఎలా పెరుగుతున్నాయి మీకు అని అడుగుతారు. అంత అమాయకంగా ఉంటుంది అన్నమాట. సో అవి ఎదగాలంటే ఏదో ఒకటి వెయ్యాలని పెద్దోళ్ళు ముసలోళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎంత అమాయకంగా అడిగిందో ఆ రోజున. పాలకూర ఎంత వచ్చిందండి. అక్కడ చుక్కకూర ఉంది, తోటకూర ఇంకా చిన్న మొక్కలు విత్తనాలు వచ్చేసినాయి అని తీయించేస్తున్నాను. అన్ని మొక్కలు కూడా వేయకూడదు అన్నమాట. మామూలుగా విత్తనాలు లాస్ట్ టైం వేస్ట్ అయిపోయిందని తక్కువే జల్ జల్లాం చిన్న మొక్క. మనం అప్పటి నుంచి కోస్తూ ఉన్నా కూడా ఇంకా మిగిలినవి విత్తనాలు వచ్చేసినాయి. సో ఇంకా తక్కువగా ఇంకా బలచగా చల్లాలి. చుక్కకూర కూడా కోసేద్దాం. స్టార్ ఫ్రూట్స్ అండి, ఎన్ని కాయలు ఉన్నాయో నిజంగా. కింద కూడా అసలు ఎన్ని రాలుతున్నాయో. ఇవి ఆన్లైన్ గ్రాసరీ స్టోర్స్ ఉన్నాయి కదా కొన్ని యాప్స్, బిగ్ బాస్కెట్, బ్లింకిట్ అలాంటి వాటిలో కూడా దొరుకుతున్నాయండి.
ఉన్నాయి, ఎవరికన్నా పంచి పెడదాం. అవి అక్కడ పోసి వస్తాయి. చీమలు అయితే మమ్మల్ని పీక్ తినేస్తాయి ఇక్కడ. లేకండి లేకండి, పండిందా
అన్న
చామదుంపలు? చూడు దేవుడు, మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి అనుకో, అవి వేస్ట్ అయిపోతాయి. ఒక పావు కేజీది ఒక కూరకి. ఇవి పొడవు రకం అండి, ఇలా పెరుగుతాయి కదా ఆ రకం.
ఇంక ఊరుతాను ఇగో ఇగో
అవునాయి, ఇంకా అక్కడక్కడ కనపడుతున్నాయి.
ఎక్కడ
రెడీ అయిపోయింది చూడు. సన్నగా ఉన్నాయి కదా దేవుడు, కొంచెం పోయి ఈ వారానికి సరిపడా పోయి, మళ్ళీ వారం ఎక్కువైతే అప్పుడు పంచుతాను.
ఆహా! బాలా.
మరీ సన్నగా ఉన్నాయి,
అదిగో అక్కడ లావుగా ఉంది.
సన్నగా ఉన్నాయని కొంచెమే కోసం.
కట్టరు.
సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ ఏమేమి కోసం అంటే బూడిద గుమ్మడికాయ, ములక్కాయలు, పొట్లకాయలు, దొండకాయలు, స్టార్ ఫ్రూట్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. పండిపోయి ఇంకా నెక్స్ట్ వీక్ ఉండవు, రాలిపోతున్నాయి అన్నమాట. ఎవరికైనా పంచిపెట్టవచ్చని. తర్వాత ఆకుకూరలు అయితే పాలకూర, చుక్కకూర, గోంగూర, బచ్చల కూర, కరివేపాకు, పువ్వులు, పసుపులు నేను వేజ్లో పెట్టుకుంటానికి. తర్వాత చామదుంపలు వచ్చినాయండి, సీతాఫలకాయలు రెండు కలర్ వచ్చినాయి, పపాయ. ఓకే, సో ఇది ఇవాళ హార్వెస్ట్ అండి. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.